శ్రీమాత్రే నమః. వివాహం కాని వారి కోసం పసుపు కొమ్ము పరిహారం చెప్పిన తర్వాత చాలామందికి చాలా రకాల సందేహాలు వచ్చాయి. వాళ్ళ సందేహాలకు సంబంధించినటువంటి సమాధానం అనేటటువంటిది ఈ వీడియోలో నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నిన్న నేనేం చెప్పాను, పెళ్లి కానిటువంటి వాళ్ళు ఎవరైనా, అది కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ గుర్తుంచుకోండి, నేను అమ్మాయిల పరిహారం మాత్రమే చెప్పట్లేదు, ఎందుకంటే అమ్మాయిలకి ఈజీగానే పెళ్లి అయిపోతుంది, అబ్బాయిలకి అవ్వట్లేదు ముఖ్యంగా. కాబట్టి అబ్బాయిలకి అమ్మాయిలకి పనికొచ్చేటటువంటి పరిహారం అనేటటువంటి నేను చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఎవరి కోసమైనా ప్రత్యేకంగా చెప్పుంటే దాంట్లో చెప్తాను వీళ్ళే చెయ్యాలి అని. అందులో కనుక చెప్పలేదనుకోండి స్పెషల్గా అందరూ చేసుకోవచ్చు అని అర్థం, గుర్తుంచుకోండి. ఆ విధంగా అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ వివాహం అవ్వట్లేదు, వివాహం ఆలస్యం అవుతోంది అంటే రెండు రకాలైనటువంటి దోషాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. అందులో మొదటి దోషం ఏంటయ్యా అంటే నక్షత్ర దోషం. ఏంటంటే నక్షత్రాత్ హరతే పాపం అని మనం పంచాంగం గురించి చెప్తూ అంటారు. నక్షత్రాలు అనేటటువంటి పాపాలని హరిస్తాయి అని శాస్త్రం. అయితే నక్షత్రాల వల్ల కొన్ని కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళకి కొన్ని కొన్ని రకాలైనటువంటి యోగాలు పుట్టుకతోనే వస్తాయి. కానీ అవి యోగించాలంటే, అంటే జాతకంలో ఉన్నటువంటి యోగాలు మీకు యోగించాలి అంటే నక్షత్రాల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. గ్రహాలు కాదు, నక్షత్రాల యొక్క అనుగ్రహం. అదేవిధంగా రెండవ దోషం వివాహానికి ఏంటంటే గ్రహాలకు సంబంధించినటువంటి లేదా జాతకంలో వచ్చినటువంటి నాగదోషాల వల్ల కూడా వివాహం అనేటటువంటి ఆలస్యం అవుతుంది. అలాగే పితృదోషాల వల్ల కూడా ఈ వివాహం అనేటటువంటి ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. వంశంలో పితృశాపాలు పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అందువల్ల కూడా ఈ దోష ఈ దోషాల వల్ల వివాహం అనేటటువంటిది ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ పితృదోషాలకి పరిహారం ఏంటయ్యా అంటే రాబోయే పితృ అమావాస్య రోజున మనకి గోకర్ణ క్షేత్రంలో మన CHIRRAVURI FOUNDATION ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి సప్త పితృబలి, అంటే ఏడు జన్మలకి సంబంధించినటువంటి ఏడు తరాలకి సంబంధించినటువంటి పితృదేవతల యొక్క దోషాలు కానీ శాపాలు కానీ అలాంటివి ఏవైనా ఇప్పుడు బతికి ఉన్నటువంటి వాళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటే, అందువల్ల వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే, ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదంటే దానికి విరుగుడు ఏంటంటే సప్త పితృబలి కార్యక్రమాన్ని జరిపించుకోవడమే. అది చాలా మందికి తెలుసు. ప్రతి సంవత్సరం పితృ అమావాస్య రోజున మనం సప్త పితృబలి కార్యక్రమాన్ని జరిపిస్తాం. క్రితం సంవత్సరం మనం రామేశ్వరంలో జరిపించాం, అది కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం మనకి కర్ణాటకలో ఉన్నటువంటి గోకర్ణ క్షేత్రంలో, ఎందుకంటే అక్కడ నారాయణ బలి, మోక్ష నారాయణ బలి లాంటి కార్యక్రమాలు జరుగుతాయి కదా, అంత ఖర్చు పెట్టి చేయించుకోలేనటువంటి వాళ్ళ కోసం మన CHIRRAVURI FOUNDATION ఆధ్వర్యంలో సప్త పితృబలి కార్యక్రమం. కాకపోతే మోక్ష నారాయణ బలి ఏంటయ్యా అంటే అది పోయిన వాళ్ళ పేరు మీద చేస్తారు, చనిపోయిన వాళ్ళ పేరు మీద. ఈ సప్త పితృబలి అనేటటువంటిది ఇప్పుడు బతికున్నటువంటి వాళ్ళ పేరు మీద పది సంవత్సరాలు నిండినటువంటి అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే ఈ సప్త పితృబలి చేయించుకోవచ్చు. అది పక్కన పెట్టేసింది దాని సంగతి. ఇక మనకి ఈ నక్షత్ర దోషాలు అనేటటువంటివి, నాగదోషాలు అనేటటువంటివి ఉంటే కనుక వివాహం అనేటటువంటిది ఆలస్యం అవుతుంది. కాబట్టి అటువంటి దోషాలకి పరిహారంగా కొంతమంది ఈ మధ్యకాలంలో బంగారు మంగళసూత్రాలు మొక్కుకోండి, దేవాలయంలో ముందు మొక్కుకుని దండం పెట్టుకుని పెళ్ళైన తర్వాత పట్టుకొచ్చేసేయండి అంటున్నారు. అయితే ఒక్కటి గమనించాలి, మనకి తిరుమలలో తప్ప మన మన ప్రకారం తిరుమలలో నిలువు దోపిడీ సమర్పిస్తాం కాబట్టి మెడలో పసుపు తాడు కట్టుకుని అప్పుడు మంగళసూత్రాలతో సహా వేసేస్తారు హుండీలో. అది మన సాంప్రదాయం, మన ఆచారం. ఇక ఏ దేవాలయంలోనూ కూడా మంగళసూత్రాలు సమర్పించేటటువంటి ఆచారం, మెడలో మంగళసూత్రాలు కానీ వేరే బంగారు మంగళసూత్రాలు కానీ సమర్పించేటటువంటి ఆచారం అనేటటువంటి నాకు తెలిసినంత వరకు లేదు. అందులోనే ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో ఈ పదేళ్ల క్రితం నుంచి పదేళ్ల నుంచి కట్టినట్టు గుళ్ళలో అసలు లేదు. అది ఒట్టి మాట. అలా ఎవరైనా చెప్తున్నారంటే వాళ్ళకి ఏదో స్వలాభంతో చెప్తున్నారని మనం భావించాలి. కాబట్టి పెళ్లి కానటువంటి వాళ్ళకి పెద్దలు చెప్పినటువంటి పరిహారం ఏమిటంటే పసుపు కొమ్ముని దేవతలకు సమర్పించడం, అందులోనూ అమ్మవారికి సమర్పించడం. ఒక పసుపు కొమ్ము తీసుకుని ఒక చిల్లర రూపాయి తీసుకుని చక్కగా దాన్ని ముడుపు కట్టి, ఎలాగా ఒక తెల్ల బట్ట కానీ ఒక వైట్ కర్చీఫ్ కానీ పసుపు నీళ్ళలో ముంచేసి ఆరేసేస్తే అది ఎండిపోతుంది కదా. దాన్ని శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందే ఏ పూజ చేసినా గుర్తుంచుకోండి, మన ఇంట్లో పూజలన్నీ సూర్యోదయం కంటే ముందే చెయ్యాలి. సూర్యోదయం తర్వాత చేస్తే వాటికి ఫలితం ఉండదు. ఇంట్లో స్పెషల్ పూజలు అంటే వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలాంటి స్పెషల్ పూజలు ఉంటే పొద్దున్న దీపారాధన చేసేసుకుని సూర్యోదయం లోపల, తర్వాత నిదానంగా మీరు మధ్యాహ్నం లోపల సాయంత్రం లోపల ఉపవాసం ఉండి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తెల్ల బట్టను తీసుకుని పసుపు నీళ్ళలో ముంచి ఆరేసిన తర్వాత శుక్రవారం నాడు సూర్యోదయం లోపల ఇంట్లో దీపారాధన చేసుకుని దాన్ని జాగ్రత్త ఒక దాంట్లో పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ బట్టని దాంట్లో ఒక పసుపు కొమ్ము, అది కూడా పుచ్చులు లేకుండా ఉన్నటువంటిది, విరగ విరగనటువంటి పసుపు కొమ్ము, అంటే ఓ మూల విరగొట్టిన అవి కాకుండా ఒక పసుపు కొమ్ము శుభ్రమైంది, పుచ్చులు లేనిది, మంచిది తీసుకుని, పచ్చిది కాదు ఎండుది. చాలామంది పచ్చు పసుపు పచ్చి కొమ్ము కాదు ఎండు కొమ్ము తీసుకుని దాన్ని జాగ్రత్తగా దాంట్లో పెట్టి ఒక చిల్లర రూపాయి పెట్టి కాస్త పసుపు కుంకుమ వేసుకుని వీలైతే దండం పెట్టుకుని, అమ్మ వివాహం కోసమని నేను ముడుపు కడుతున్నాను అని మూట కట్టి దేవుడి దగ్గర పెట్టుకుని రెండు మంత్రాలు చదవమని చెప్పారు. రెండు నామాలు. ఒకటి ఓం నక్షత్రనాగిని, నాగిని నాగదేవత, ఓం నక్షత్ర నాగిని నమో నమః, ఇది నూట ఎనిమిది సార్లు. రెండవది ఓం కళ్యాణ నాగిని నమో నమః, ఇది నూట ఎనిమిది సార్లు. ఈ రెండు నామాల్ని జాగ్రత్తగా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు చదువుకుని ఆ దానికి హారతి ఇచ్చేసి, ఆ ముడుపు కట్టాక దానికి హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకోవచ్చు. అయితే దీన్ని ఎంతకాలం ఉంచాలంటే నేను చెప్తాను, కంగారు పడకండి. నేను చెప్పినప్పుడు నేను తెమ్మన్న చోటకి తెద్దురు గాని అని నేను నిన్నటి వీడియోలో షార్ట్లో చెప్పడం అనేటటువంటి జరిగింది.
దీన్ని చాలామంది అడిగినటువంటి ప్రశ్నలు ఏంటంటే, గురువుగారు మా పిల్లలు ఎక్కడో విదేశాల్లో ఉన్నారు లేదా హాస్టల్లో ఉన్నారు, దీన్ని పెద్దవాళ్ళు మేము కట్టచ్చా, వాళ్ళ పేరు మీద మేము చెయ్యొచ్చా ఈ ముడుపు అన్నారు. దానికి ఒక నియమం ఉంది. అది ఏంటంటే, ముడుపు మీరు కట్టచ్చు, తల్లిదండ్రులు పిల్లల పేర్లు చెప్పి వాళ్ళ వివాహం కావడం కోసమని కట్టచ్చు, రోజు దానికి సూర్యోదయం లోపల దీపారాధన చేసి హారతి ఇవ్వచ్చు. కానీ ఈ మంత్రజపం మాత్రం మీ పిల్లలు అమెరికాలో కాదు అంతరిక్షంలో ఉన్నా సరే, హాస్టల్లో కాదు అంగారక గ్రహం మీద ఉన్నా సరే, వాళ్ళు పొద్దునే లేచి స్నానం చేసి ఈ నూట ఎనిమిది నూట ఎనిమిది జపం వాళ్ళు చెయ్యవలసిందే. ఎవరికి పెళ్లి కావాలో వాళ్ళు మాత్రమే చెయ్యాలి, గుర్తుంచుకోండి. ముడుపు ఎవరైనా కట్టచ్చు, హారతి ముడుపుకి హారతి ఎవరైనా ఇవ్వచ్చు. వాళ్ళే జపం మాత్రం ఎవరికి పెళ్లి అవసరమో వాళ్ళు చేసుకోవాలి. ఇక రెండవ పాయింట్, గురువుగారు మీరు తెమ్మన్నారు కదా, ఎక్కడికి తెమ్మంటారు, దాన్ని అక్కడ తేలేనటువంటి వాళ్ళు ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. శ్రావణ మాసంలో నేను చెప్తాను, మీరు పశ్చిమ గోదావరి జిల్లాలో సిద్ధాంతం వడలి మధ్యలో మన గోశాల నిర్మాణం అవుతుంది కదా, అక్కడ నాగప్రతిష్ఠ జరగబోతుంది. పన్నెండు తలల నాగదేవత, ఆవిడ నక్షత్ర నాగిని. పన్నెండు తలలు కలిస్తే నక్షత్ర నాగిని అంటారు. విడివిడిగా అయితే ఒక ఆవిడేమో సంతాన నాగిని, ఒక ఆవిడ కళ్యాణ నాగిని, ఒక ఆవిడేమో ఐశ్వర్య నాగిని, ఒక ఆవిడ రుణ విమోచన నాగిని, ఒక ఆవిడేమో ఆరోగ్య నాగిని. ఈ విధంగా పన్నెండు మంది విడివిడిగా పన్నెండు కలిగిస్తారు, పన్నెండు విశేషాలను కలిగిస్తారు. అదే పన్నెండు కలిపి ఒకటిగా పిలుచుకోవాలంటే ఆవిడ నక్షత్ర నాగిని అని పిలుచుకోవాలన్నమాట. కాబట్టి అక్కడికి మీరు వద్దురు కానీ అమ్మవారి దగ్గర నేను సమర్పింపజేస్తాను, నేనే దగ్గరుండి మీరు తెచ్చినటువంటి ముడుపుని చక్కగా నా చేతులతోటి అమ్మవారికి సమర్పించి వివాహ దోషాలు మా ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే కనుక వివాహ ప్రతిబంధక దోషాలు లాంటివి పోయేటటువంటి విధంగా అమ్మవారిని ప్రార్థన చేయడం, పూజ చేయడం అనేటటువంటి జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత మీ గోత్రనామాలు నేను తీసుకుంటే ఎవరికి పెళ్లి కావాలో వాళ్ళ గోత్రనామాలు తీసుకుని ఉచితంగానే, ఇది ఉచితం గుర్తుంచుకోండి, అక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రం అది ఉచితం, ఉచితంగానే చేయడం అనేటటువంటి జరుగుతుంది. అది ఇంకా టైం ఉందో చెప్తాను, కంగారు పడిపోయి ఇప్పుడు ఎప్పుడు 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 అనకండి. మీరు మన ఫాలో అవుతారు Chirravuri foundation YouTube channel, Chirravuri Goshala YouTube channel, Chirravuri war అని ఒకటి ఉంది, యుద్ధం వార్ అంటే ఆ మూడు ఛానల్స్ ఫాలో అవుతుంటే కనుక ఏదో ఒక ఛానల్లో నేను దీనికి సంబంధించినటువంటి ప్రకటన అనేటటువంటిది పెట్టడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ధర్మయుద్ధం పేరుతోటి నేను కొంచెం గట్టిగా ఈ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళని ఎదుర్కొనేటప్పటికి వాళ్ళందరూ నా ఛానల్స్ మీద రిపోర్ట్ కొట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ రిపోర్ట్ కొట్టేటప్పుడు ఏమవుతుందంటే వారం రోజులు ఛానల్ బ్లాక్ అవుతుంది, నేను వీడియోలు పెట్టలేను. అలాంటప్పుడు ఈ ఛానల్ మీద నేను పెట్టలేనప్పుడు ఈ మన CHIRRAVURI FOUNDATION ఛానల్లో వీడియోలు పెట్టలేకపోతే CHIRRAVURI వార్ ఛానల్లో పెడతా. ఒకవేళ అది కూడా ఒక వారం రోజులు బ్లాక్ అయిందనుకోండి, CHIRRAVURI గోశాల ఛానల్లో పెడతా. కాబట్టి ఈ మూడు ఛానల్స్ని మీరు జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకోండి. ఒకటి పని చేయకపోతే ఇంకో దాంట్లో అయ్యో ఈ వీడియో ఇందులో పెట్టలేదంటే అనుకోకండి, ఈ వీడియో అందులోనైనా పెట్టచ్చు. ఎందుకంటే ఇది కనుక అప్లోడ్ అవ్వలేదనుకోండి వీడియో ఇందులో ఈ రిపోర్ట్లు కొట్టడం వల్ల నేను ఆ ఛానల్లో అయినా పెట్టచ్చు. కాబట్టి ఈ మూడు ఛానల్స్ని ఖచ్చితంగా మీరు అందుబాటులో ఉంచుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఇక గురువుగారు ఈ పొద్దున్నే పూజ చేయమన్నారు. ఈ ఈ రోజులు అంటే సుమారుగా ఆషాఢ మాసం, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసమే కదండి. ఈ ముప్పై రోజులు నలభై రోజులు సుమారుగా మీరు పిలిచేంత వరకు నియమాలు ఏం పాటించాలి అంటే, శుక్రవారం నాడు తలస్నానం చేయాలి.
ప్రతి శుక్రవారం ఈ నియమాలు చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరో ఈ ముడుపు ఎవరు కట్టారో వాళ్ళు, అలాగే ఎవరు జపం చేస్తున్నారో పెళ్ళి ఎవరు కావాలో వాళ్ళు ఖచ్చితంగా శుక్రవారం తలస్నానం చేయాలి. శుక్రవారం నాడు శాకాహారం వీలైతే మధ్యాహ్నం ఉపవాసం ఉండండి, రాత్రికి భోజనం లేదు మేము అంత ఉపవాసం ఉండలేమని మా ఆరోగ్యం బాగోదంటే శాకాహారం మాత్రమే భుజించాలి. మిగిలినటువంటి రోజుల్లో పూజ అయిపోయిన తర్వాత మీ ఆహారం మీరు తీసుకోండి, ఇబ్బంది లేదు. ఒక్క శుక్రవారం మాత్రమే మీరు ఈ నియమాలు అనేటటువంటి పాటించాలి ఖచ్చితంగా. ఇక ఎవరైనా ఈ శుక్రవారం నాడు పూజ చేసేసుకున్నారు, అయిపోయింది. శనివారం నాడు కనుక మాంసాహారం లాంటివి తిన్నారనుకోండి పూజ అయిపోయాక, ఆదివారం నాడు ఖచ్చితంగా తలస్నానం చేసిన తర్వాతే జపం చేసుకోవాలి. ఎప్పుడైనా మాంసాహారం తిన్నారంటే ఖచ్చితంగా తెల్లారి తలస్నానం చేసి మాత్రమే ఈ జపం చేసుకోవాలి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. గురువుగారు వీటన్నింటినీ ఎక్కడికి మేము రాలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి? మీరు ఎక్కడికో తెమ్మంటున్నారు, సిద్ధాంతం తీసుకురండి, నేను దగ్గరుండి చేస్తానంటున్నారు, బాగానే ఉంది. దీన్ని దీన్ని మేము రాలేనటువంటి వాళ్ళు, దూరంగా ఉండేవాళ్ళు ఏం చెయ్యాలి? ఆ ముడుపుని దాన్ని ఆ పసుపు కొమ్ము ఒక రూపాయి కట్టాం కదా, ఆ ముడుపుని ఏం చేయాలంటే నేను చెప్తాను, అది కూడా వీడియో చేస్తాను, కంగారు పడకండి. ఈ మూడు ఛానల్స్ నేను చెప్పాను కదా పేర్లు, CHIRRAVURI FOUNDATION, Chirravuri గోశాల, Chirravuri వార్, ఈ మూడు ఛానల్స్, లేదా Chirravuri జయం ఛానల్ కూడా ఉంది మనకి. అందులో ఈ నాలుగు ఛానల్స్లో ఏదో ఒక ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు రావాలో ఒక వారం రోజుల ముందే చెప్తాను, మీకు కంగారు పడకండి, ఒక వారం ముందు చెప్తా, చూసుకుంటూ ఉండండి ఎందులో వస్తుందో. లేదు మన Chirravuri గోశాల గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఉంటే కనుక ఎప్పటికప్పుడు నేను దాంట్లో వివరాలని అప్లోడ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఇక గురువుగారు దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఈ పూజ కంటే ఏమి లేదు, ఒక్క రూపాయి, అది కూడా ముడుపు కట్టినటువంటి ఒక్క రూపాయి, అది కూడా ఎందుకు వినియోగిస్తామో చెప్తా వినండి. ఆ పసుపు కొమ్మన్న అక్కడికి ఎందుకు తెమ్మంటున్నాను అంటే, ఎవరైతే ముడుపు కట్టి పసుపు కొమ్ములు తీసుకొచ్చారో ఈ ఒక్కొక్క పసుపు కొమ్ము ఒక్కొక్క పసుపు కొమ్ము అన్నీ కలిసి అందరూ తెచ్చినవి కలిపి మీరు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి తెస్తారు కదా, ఇదంతా కలిపి ఈ పసుపుని ఈ పసుపు కొమ్ముల్ని పసుపుగాను కుంకుమగాను ఆడించడం జరుగుతుంది. మిల్లులో దగ్గరుండి ఆడించి దాన్ని మన గుళ్ళోకి వచ్చినటువంటి భక్తులకి ప్రసాదంగాను, అలాగే మన నక్షత్ర నాగిని అమ్మవారికి మిగిలినటువంటి నాగదేవతలకే రోజు పూజకి వాళ్ళకి రాయడానికి వినియోగించడం జరుగుతుంది. తద్వారా దేవతలకి మీరు ఇచ్చినటువంటి పసుపు కొమ్ము ద్వారా వచ్చినటువంటి పసుపుని దేవతలకు వినియోగించడం, కుంకుమగా వినియోగించడం, వచ్చినటువంటి ముత్తైదువులకి పసుపు కుంకాలను ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి కళ్యాణ సంబంధితమైనటువంటి రోగాలు దోషాలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా మీకు తొలగిపోయి త్వరగా పది మంది ముత్తైదువుల చేతి చలవ వల్ల మీరు కూడా ముత్తైదువులుగాను, అమ్మాయిలు పెళ్లిగాని అమ్మాయిలు పెళ్ళై ముత్తైదువులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే మగవాళ్ళందరికీ అబ్బాయిలందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ముత్తైదువుల యొక్క ఆశీర్వచనం చేత శుభకార్యం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు రూపాయి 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 తెచ్చారు కదా, ఇది దేనికి వినియోగిస్తాం? ఇది పసుపు ఆడించడానికి కుంకుమ రాళ్ళని కొనాలి.
పసుపును కుంకుమ తయారు చేయాలంటే పసుపులో కుంకుమ రాళ్ళు వేయాలి. ఆ కుంకుమ రాళ్ళు కొనడానికి మాత్రం వినియోగిస్తారు. అంటే మీరు తెచ్చింది మీకే వినియోగించడం అనేటటువంటిది అన్ జరుగుతుంది అనమాట. కాబట్టి చక్కగా ఈ డౌట్లు ఏమన్నా ఉంటే కనుక మీరు క్లియర్ అయిపోయాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరంతా కూడా ఈ పరిహారాన్ని పాటించండి. ఇంకొక రూల్ ఏంటంటే, వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా శుక్రవారం నాడు దంపతులుగా వచ్చి నూట ఎనిమిది పసుపు కొమ్ముల్ని అమ్మవారికి సమర్పించాలి. ఒక బట్టలో మళ్ళీ నూట ఎనిమిది పసుపు కొమ్ములు మూట కట్టి నూట ఎనిమిది చిల్లర రూపాయలు వేసి అమ్మవారికి సమర్పించాలి. ఆ పసుపు కొమ్ములు వాటిని కూడా పసుపు కుంకుమలుగా మార్చి అమ్మవారికి, దేవతలకి వినియోగించడం, గోశాలలో గోపూజకి వినియోగించడం, వచ్చినటువంటి భక్తులకి పసుపు కుంకాలను పంచిపెట్టడానికి వినియోగించడం జరుగుతుంది. మీ ఒక్క రూపాయి నాకు అవసరం లేదు, అర్థమైందమ్మా? నేనే ఇంకా మన గోశాల కోసం నా డబ్బుల్లోంచి, నా ఆదాయంలోంచి నేను ఖర్చు పెడతాను మన దేవాలయానికి, మీ అందరి శ్రేయస్సు కోసం, మీ ఇంటి పెద్దగా. ఎందుకంటే నన్ను గురువుగా కాకుండా మీ ఇంటి పెద్దగా భావిస్తున్నారు కాబట్టి, మీ ఇంట్లో మనిషిగా భావిస్తున్నారు కాబట్టి, మీ ఇల్లు నా ఇల్లే కాబట్టి మీ ఇంట్లో శుభకార్యం జరగడం అనేటటువంటిది మీకే కాదు నాకు కూడా చాలా ఆనందకరం. అటువంటి శుభకార్యాలు మన ఇంట్లో తామర తంపరలుగా జరగాలి, వంశవృద్ధి జరగాలని. వివాహం కానిటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా వివాహ ప్రతిబంధక దోషాలని కూడా తొలగిపోయి చక్కగా వివాహం జరగాలని ఈ శ్రావణ మాసంలో నేను తలపెట్టబోయేటువంటి ఈ మహాయజ్ఞం ఉచితంగా జరుగుతుంది. మీరేం రూపాయి కట్టక్కలేదు నాకు, కేవలం పసుపు కొమ్ముతో పాటు రూపాయి ఇస్తారు కదా ముడుపు, ముడుపులో ఖచ్చితంగా చిల్లర రూపాయి ఇవ్వాలి కాబట్టి అదైనా తీసుకోవడం, దాన్ని దానికే వినియోగించడం జరుగుతుంది. గుర్తుంచుకోండి అమ్మా, మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నాను. ఇది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఈ ముడుపు తెచ్చేటటువంటి వాళ్ళు ఒకవేళ ఈ పెళ్లి కావాల్సిన వాళ్ళు కనుక దూరంగా ఉంటే తల్లిదండ్రులు ఆ ముడుపును తీసుకుని మన గోశాలకి రావచ్చు. దూరంగా ఉండి మేము రాలేని వాళ్ళు ఏం చెయ్యాలి అనేది కూడా నేను వీడియో చెప్తా, కంగారు పడకండి, వీడియోలో చెప్తాను. సరేనమ్మా, జయం.